వెయిట్ గెయిన్, వెయిట్ లాస్ అనేది నథింగ్. ఎవరికైనా వెయిట్ పెరగాలంటే పెరగచ్చు, తగ్గాలంటే తగ్గచ్చు. బేసిక్ రూల్ ఒకటి ఉంది. సపోజ్ మనం రోజుకొక 1000 రూపాయలు సంపాదించాం అనుకుందాం. ఆ 1000 రూపాయల్లో 300 మిగలబెట్టుకొని 700 ఖర్చు పెట్టాం అనుకో, ఈ 300 4 రోజులు అయ్యేసరికి మన పర్సు ఫ్యాట్ అయిపోతుంది. అలా కాకుండా 1000 ఖర్చు పెట్టేసి అప్పు చేసి మరీ ఖర్చు పెట్టాం అనుకో, మన పర్సు ఫ్లాట్ అవుతుంది. అదే విధంగా రోజు రకరకాలుగా పొట్ల వేస్తాం కదా, ఈ తిన్న ఆహారం మన శరీరం ఎలా ఖర్చు పెట్టుకుంటుంది అనే దాన్ని బట్టే మనం వెయిట్ లాసా వెయిట్ గెయిన్ అనేది ఆధారపడి ఉంటుంది. సపోజ్ మనం రోజు తినే దాంట్లో 70% బాడీ పనిచేసేదానికి, అంటే లంగ్స్, లివరు, కిడ్నీ ఇవి పనిచేసేదానికి ఖర్చు అయిపోద్ది. మిగిలిన 30%లో 20% రోజువారీ చేసే పనులకు ఖర్చు అయిపోద్ది. 10% మాత్రమే ఎక్సర్సైజ్కి పనికొస్తుంది. ఈ 90% క్యాలరీల్ని మన బాడీ ఖర్చు పెట్టేది మన కంట్రోల్లో పెట్టుకోవాలంటే చెప్తా వీడియోలో, ఒక వీడియోలో అంటే చెప్పేస్తాను, ఫాలో అవుతున్నారు కదా.